నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
యువకులు మద్యం సేవించి అల్లరి చేసే మూకలకు పోలీసు వారి తరపు నుంచి హెచ్చరిక ఏమనగా, స్కూల్స్, కాలేజెస్, హాస్టల్స్ నందు మద్యం సేవించి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు మరియు అసాంఘిక కార్యక్రమాలు ఏమన్నా చేపట్టిన ఎడల వారందరినీ ఖచ్చితంగా చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకుంటామని, వీరందరికీ కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని తెలియజేసిన పిఠాపురం పోలీసులు.
అలా కాదు, వెనక నుంచి షార్ట్ ముందు తీసుకొచ్చి సార్ ఫోకస్ చేయి. మొత్తం అంతా కనపడేలాగా.
Pithapuram town police station social welfare boys hostel రదాలపేటలో ఉన్నటువంటి హాస్టల్లో 9వ తారీఖు నైటు 11 గంటలకి ఇదే గ్రామంలో ఉన్నటువంటి దాడి గంగాధరం, ఆడి ఫ్రెండ్ అయినటువంటి దయానంద పాలు గోడ దూకి 9వ తరగతి, 10వ తరగతి, 8వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలందరినీ కూడా భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా తీసుకుని మిమ్మల్ని చంపేస్తానని భయపెట్టి ఆ డబ్బులన్నీ తీసుకుని వెళ్ళిపోతూ వాచ్మెన్ కూడా భయపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సంబంధించి వార్డెన్ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చిన తర్వాత టౌన్ ఎస్ఐ గారు త్వరితగతిలో దర్యాప్తు చేసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి ఈ రోజుని A1 అయినటువంటి దాడి గంగాధర్ అలియాస్ బాలుని, అలాగే A2 అయినటువంటి గుబ్బల దయానంద పాలుని అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్ తోటి కోర్టుకి వశపరచడం జరుగుతుంది. అలాగే ఇలాగా ఈ చెడు నడక నడుపుతూ తాగి ఇష్టం వచ్చినట్టుగా బిహేవియర్ చేసినటువంటి వాళ్ళని అందరూ కూడా హెచ్చరించడం జరుగుతుంది. ఈ మత్తులో ఉండి మందు తాగినట్టు వారు, అలాగే గాంజాయి తాగినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్య తీసుకుని వీళ్ళందరినీ కూడా జైలుకి పంపించడం జరుగుతుంది. రాత్రుల్లో ఎక్కువగా రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర ఈ ఎవరైతే యూత్ ఎక్కువగా ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా వీళ్ళని అరెస్ట్ చేసి పంపిస్తున్నాం కాబట్టి ఒక హెచ్చరిక అన్నమాట. ఖచ్చితంగా నైట్ తిరిగేటువంటి వాళ్ళు, తప్పు చేసినటువంటి వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్య ఖచ్చితంగా కఠినంగా తీసుకుంటాం అనేటువంటిది ఈ పిఠాపురం పోలీసు వారి తరపు నుంచి చెప్పడం జరుగుతుంది.